పేదత్త సరోజ కొత్తగా వచ్చిన రిచ్ కోడల గురించి సుబ్బారావుతో మాట్లాడుతూ ఉంది.
ఏమయ్యా, నిన్నే కోడలింటికి వచ్చింది కదా, వాళ్ళేమో చాలా ధనిక కుటుంబం. మనవాడేదో ఆఫీస్లో అమ్మాయితో ఏర్పడిన పరిచయం పెళ్లిదాకా వచ్చి ఆ అమ్మాయి మన ఇంటికి వచ్చింది. కానీ ఇప్పటి వరకు ధనిక కుటుంబం నుంచి ఒక్కరైనా మన ఇంటికి వచ్చారా? ఇదంతా మనవాడి అదృష్టమే కదా.
చూడు సరోజ, డబ్బున్నోళ్లు ఇంటికి వస్తే అదృష్టం వస్తుంది. పేదోళ్ళ ఇంటికి వెళ్తే పరువు తక్కువ అవుతుందని ఆలోచించడం మానే. అయినా నీకిప్పుడు ఏం లోటుందని మనం పేదోళ్లం పేదోళ్లం అని రోజులో కొన్ని వందల సార్లు అంటావు. ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, ఏదైనా లోటుందా నీకు
అబ్బో కట్టవలే అయ్యా, ఇరవై అంతస్తుల మేడ ఎప్పుడు కూలిపోతుందో తెలియని ఇంట్లో ముప్పై ఏళ్ల నుంచి కాపురం చేస్తున్నాను. మొన్న పెళ్లిలో చూశావుగా, వియ్యంకుల వాళ్ళ ఇల్లు ఎంతుందో. అద్దాల మేడ ఇల్లంటే అలా ఉండాలి. అదిగో ఆ గదిలో ఏదో అలికిడి వస్తుంది, ఆలకించావా? అమ్మాయి లేచినట్టుంది. అసలే ఉన్న ఇంటి నుంచి వచ్చింది కదా, ఇక్కడ ఎలా సర్దుకుంటుందో కాస్త చూసి వస్తాను
అని సరోజ చకచకా లేచి వెళ్ళిపోతుంది ప్రియా గదిలోకి. ప్రియా నిద్రలేస్తూనే ఎదురుగా ఉన్న సరోజని చూసి,
అత్తయ్య మీరా? మన పనివాళ్ళెవరు లేరా? పనివాళ్ళ వాళ్ళెందుకమ్మా? ఉదయం లేవగానే కాఫీ తాక్కుండా నేను కనీసం బెడ్ కూడా దిగలేను. అయ్యో, దాంట్లో ఏముందమ్మా, గొప్ప డబ్బున కుటుంబం నుంచి వచ్చావు, ఆ మాత్రం అలవాట్లుండవా? రెండు నిమిషాల్లో తీసుకుని వస్తాను
అంటూ సరోజ వెళ్లి కాఫీ చేసుకుని తీసుకునొస్తుంది కోడలికి. అలా రోజంతా కోడలికి ఏదో ఒక సేవ చేస్తూనే ఉంటుంది. సాయంత్రానికి విష్ణు ఇంటికి తిరిగొచ్చే సమయానికి,
ఏమమ్మా ప్రియా, మీ ఇంట్లో నువ్వు ఒక్కదానివే కదా? అవునత్తయ్యా. మీ ఆస్తి ఏమాత్రం ఉంటుందో?
నాలుగు గేదెలు, రెండు పందులు, నీకేమైనా కావాలా అమ్మా అందులో?
వచ్చావు, మేమేదో అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే నీకేంట్రా కుళ్ళు మధ్యలో?
మీరేమైనా మాట్లాడుకోండి, కానీ ఆకలి దంచేస్తుంది, తినడానికి ఏమైనా ఉంటే పెట్టండి.
అత్తయ్య చేసిన పకోడీ ఇప్పుడే నేను తినేశాను. నువ్వేదైనా ఆర్డర్ పెట్టుకో విష్ణు.
ఆర్డర్ పెట్టుకోవాలా? అది సరే, కానీ ఈరోజు బాస్ నిన్ను అడిగాడు ఎప్పుడొస్తావు ఆఫీస్కని.
నీకు చెప్పాను కదా విష్ణు, నేను జాబ్ చేసింది డబ్బుల కోసం కాదు. ఇంట్లో అమ్మా నాన్న ఎప్పుడూ బిజీగా ఉండేవారు. ఫ్రెండ్స్ అంటావా ఎప్పుడూ ఏదో ఒక సాకు చెప్పి కలవడం లేదు. అందుకే బోర్ కొట్టకుండా ఉండడం కోసం జాబ్ చేశాను. కానీ ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు కదా. అత్తయ్యతో చాలా ఫన్నీగా ఉంది. మళ్ళీ అడిగితే నేను జాబ్ మానేశానని చెప్పు.
ఏంటో నువ్వు అర్థం లేకుండా మాట్లాడావు. ఆఫీస్లో వర్క్ వల్ల నాకేం అర్థం కాలేదో నాకే తెలియడం లేదు. నేను ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకుంటాను.
అని చెప్పి విష్ణు గదిలోకి వెళ్ళిపోతాడు.
ఏమ్మా ప్రియా, మీకు ఎన్ని కార్లున్నాయి? అత్తయ్య, కార్స్ అంటే గుర్తొచ్చింది, మనం అలా కార్లో కాసేపు బయటికి వెళ్ళి షాపింగ్ చేసి వద్దామా? నువ్వు అడగడం నేను కాదనడమా, పద వెళ్దాం
అని చెప్పి వెళ్తుండగా అప్పుడే ఇంట్లోకొస్తున్న సుబ్బారావు సరోజని ఆపి ఆరా తీస్తాడు. సరోజ షాపింగ్కి వెళ్తున్నాం అని చెప్పడంతో, సరోజ, నీకు డబ్బు పిచ్చుందని నాకు విష్ణుకు తెలిస్తే సరిపోతుంది. ఇలా అయిన వాళ్లకి కాని వాళ్లకి నీ డబ్బు పిచ్చి గురించి తెలియజేయాల్సిన అవసరం ఏమీ లేదు. అయినా కోడలి డబ్బులతో షాపింగ్కి వెళ్ళడం ఏంటి
ప్రియా మన కోడలైనప్పుడు ప్రియా డబ్బులు మన డబ్బులు కావా ఏంటి? మీరు మీ చాదస్తం
అని భర్త వద్దంటున్నా వినకుండా షాపింగ్కి వెళుతుంది సరోజ. అలా ప్రియా షాపింగ్ చేస్తున్నంతసేపు తన బట్టలు బ్యాగులు మోసి కూలీలా తన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అలా ఒక్కరోజు మాత్రమే కాకుండా ప్రియా డబ్బులు ఖర్చు పెడుతూ సరోజని హోటల్స్కి డిన్నర్లకి తీసుకెళ్తూ ఉంటుంది. కానీ ఈ ప్రక్రియలో ప్రియా సరోజ ఇచ్చే చనువుతో తన మీద పెత్తనం చెలాయించడమే కాకుండా తననొక బానిసలాగా చూడటం మొదలు పెడుతుంది. సరోజ కూడా ప్రియా దగ్గర ఉన్న డబ్బును చూసి ప్రియా ఎలా చెప్తే అలా చేయడం మొదలు పెడుతుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా ప్రియా తల్లి శాంతి ఒకరోజు కూతుర్ని చూసుకోవడానికి ఇంటికి వస్తుంది. అత్త కోడలికి సేవలు చేయడం చూసి షాక్ అయిపోతుంది. వెంటనే ప్రియ దగ్గరికి వెళ్లి లాక్కొని పక్క గదిలోకి వెళ్తుంది.
ప్రియా, ఏం జరుగుతుందే ఇక్కడ? మీ అత్త నీకు సేవలు చేయడమేంటి? సేవలంటూ ఏంటో మాట్లాడుతున్నావేంటమ్మా? అత్తయ్య నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. నేనేది తనని చెయ్యమని అడగలేదు కదా. తనేం చేసినా నేను కాదనడం లేదు. అయినా తనకి లేని ప్రాబ్లం నీకేంటమ్మా? నాకేనే ప్రాబ్లం? అత్త అంటే దేవత, దెయ్యం లాంటివి నేను చెప్పను. కాని నీకంటే పెద్దవాళ్ళన్నప్పుడు నువ్వు కాస్త మర్యాదగా మెలగాలి కదా. పెళ్ళైన కొత్తలో కాబట్టి అన్నీ బాగానే ఉంటాయి. ఇంకొన్నాళ్ళు పోతే అప్పుడు మొదలవుతాయి అసలు సమస్యలు. అయినా ఆవిడ పెద్దావిడ నిన్ను కూతురులా అనుకుని సేవలు చేస్తుందేమో కాని నువ్వు తనని ఒక అమ్మలా అనుకుంటే ఇలా సేవలు చేయించుకుంటావా? నీకంటే పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వలేని నిన్ను నా కూతురని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. అంటే అది అమ్మా, ఇన్ని రోజులు నేను ఇంత అమర్యాదగా ప్రవర్తిస్తున్నానని అనుకోలేదమ్మా. ఇంక నుంచి నువ్వు చెప్పినట్టే ఉంటానమ్మా. సరే, ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండు. ఏంటి వచ్చి రాగానే కూతుర్ని తీసుకొని అలా గదిలోకి వెళ్ళిపోయావ్? అంత రహస్యాలేంటో? చాలా రోజులుగా కలవడం కుదరలేదు కదా వదినా, అందుకే కలవగానే కాస్త అలా అంతే. ఇంతకీ అన్నయ్య కనిపించలేదు? ఇదిగో ఇప్పుడే గదిలోకి వెళ్ళాడు, నేను పిలుచుకొస్తాను
అని భర్త దగ్గరికి వెళ్తుంది సరోజ.
అదేంటండి రాగానే కూతురిని అలా తీసుకెళ్ళింది గదిలోకి? కొంపదీసి మన మీద ఏదైనా చెప్పుంటుందంటారా?
మనమీద ఏదో చెప్పడం కాదు, నీతో జాగ్రత్తగా ఉండమని చెప్పుంటుంది.
అయినా నీకు డబ్బుపై ఉన్న పిచ్చి ఆశతో ఏం చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అని మతి లేకుండా ప్రవర్తిస్తున్నావు. కానీ తనకి అలా ఉండదు కదా. తన కూతురికి మంచి చెడ్డలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా. అందుకే తనకి రాగానే కనిపించిన దృశ్యం చూసి తన కూతురు నాలుగు మంచి మాటలు చెప్పడమే కాకుండా నీతో కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పుంటుంది.
అంటే నేను చేసిన తప్పేంటి? మనమెలాగో పేద జీవితం ఇన్నాళ్ళు అనుభవించాం. కాస్త ఆస్తి మన చేతికి వస్తే బాగుపడతామనుకోవడం తప్ప.
తప్పా తప్పున్నారా? నువ్వు చాదస్తావన్నా ఇంకేదైనా అన్నాగాని మనుషులు పెద్దవాళ్లతో పిల్లలతో ఎలా మెలగాలో అలాగే ఉండాలి. నీ కోడలికి నువ్వు సేవలు చేస్తుంటే నీ డబ్బు పిచ్చి ముందు కళ్ళు మూసుకుపోయిన నీకు అది పెద్ద తప్పుగా కనిపించదు. కానీ ఇలా మీ ఇద్దరిని చూసిన నలుగురు తన గురించి నాలుగు రకాలుగా అనుకుంటారు. అది తన జీవితాన్ని ఇబ్బంది పెట్టే మచ్చలా మిగిలిపోవచ్చు. నీ స్వార్థం కోసం ఇంకొకరి జీవితాన్ని కాలరాసే హక్కు నీకెవరిచ్చారు? నువ్వు కోడలితో ప్రేమగా ఉండడం తప్పని నేను చెప్పడం లేదు. కాని మితిమీరి కొన్ని పనులు చేయడం సరికాదు అంటున్నాను. నేను చెప్పాల్సింది నేను చెప్పాను, ఇంకా నీ ఇష్టం అని చెప్పి అందరూ ఉన్న దగ్గరికి వస్తాడు సుబ్బారావు.
ఏంటన్నయ్యా, వదినతో ఏదో చాలా రహస్యంగా మాట్లాడుతున్నట్టున్నారు?
అదా, కొత్తగా అత్తయింది కదమ్మా, కాస్త కన్ఫ్యూషన్లో ఉంది. అంత కన్ఫ్యూషన్ పడద్దు. అత్త పోస్టుకి ఇంత కన్ఫ్యూజన్ అయితే రేపో మాపో నాన్నమ్మవైతే ఇంకెంత కన్ఫ్యూజ్ అవుతావో అని చెప్పానంతే. ఇంతకీ భావం తీసుకురాలేదా?
ఆయనకి ఏదో పనుందంట, అందుకే ఆగిపోయారు.
నువ్వు నేను రమ్మంటే వస్తాడో తెలియదు కాని ఇంటల్లుడు రమ్మంటే తప్పకుండా వస్తాడు కదా అని వెంటనే విష్ణుకి ఫోన్ చేస్తాడు సుబ్బారావు. సాయంత్రానికి విష్ణు తన మామగారితో పాటు ఇంటికొస్తాడు. చెప్పాను కదమ్మా, ఎవరు పిలిస్తే కాదనలేరో వాళ్లతోనే కబురు పెట్టించాలి. మీరు భోజనాలు కానివ్వండి, బావా నేను అలా కాసేపు బయటికి వెళ్ళొచ్చి భోజనం చేస్తాం అంటాడు సుబ్బారావు నవ్వుతూ. తన భర్త మాటల్లో భావం అర్థం చేసుకున్న సరోజ కోడలితో డబ్బు విషయాలు మాట్లాడకుండా ప్రేమగా ఉండడం మొదలు పెడుతుంది. అలా అత్తాకోడలిద్దరిలో వచ్చిన మార్పుతో ఇల్లంతా ఆనందంగా ఉంటుంది.
సీత, ఏంటి సీత, ఎప్పుడూ ఆ ఇల్లు బొమ్మని పట్టుకుని ఉంటావు? అక్కా, నీకు తెలుసు కదక్కా, నాకు మనకంటూ ఒక సొంతిల్లు ఉండాలని ఎంత కోరిక ఉంటుందో అని. నిన్న మార్కెట్లో కూరగాయలు అమ్ముతూ ఉంటే బొమ్మలమ్మేవాడు అటుగా వెళ్తూ కనిపించాడు. అతని దగ్గర ఈ ఇల్లు బొమ్మ చాలా చాలా బాగా నచ్చింది నాకు. ఇల్లంటూ కొనుక్కుంటే ఇలాంటి ఇల్లే కొనుక్కోవాలి అనిపించింది. మనకెలాగో అంతటి ఇల్లు కొనే ప్రాప్తం ఈ జన్మకి లేదేమో. మనకి ఈ కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఈ పూరె గుడిసెలోనే జీవితాంతం గడపాలని రాసి పెట్టుందేమో. ఇల్లు కొనలేమని ఈ బొమ్మ కొనుక్కొని దాన్ని చూస్తూ సంతోషపడుతున్నానక్క. మనం ఇలా బొమ్మల్ని చూస్తూ సంతోషపడడం తప్ప మన దౌర్భాగ్య స్థితికి సొంతిల్లు కొనుక్కునే రాత లేనట్టే చెల్లి. సరే పద, వెళ్ళి కాస్త పుట్ట మట్టి తెచ్చి ఇల్లు అలుకుదాం. సరే అక్కా.
అని ఇద్దరూ కలిసి పుట్టమట్టి కోసం వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూ ఉండగా వాళ్ళకి పుట్టలో నుంచి వస్తున్న పామును చూసి భయపడి పక్కకు వెళ్తారు. పాము వెళ్ళిపోయిన తర్వాత చూడగా అక్కడ దగదగా మెరుస్తున్న రెండు రాళ్లు కనిపిస్తాయి. ఒకటి బంగారంలా మెరుస్తూ ఉండగా ఇంకొకటి వెండిలా మెరుస్తూ ఉంటుంది. భయపడుతూనే ఇద్దరూ చెరొక రాయిని తీసుకుంటారు. ఆశ్చర్యంగానే ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రియ బయట మొక్కల దగ్గర పనిచేస్తూ ఉండగా సీత లోపలికి వెళ్ళి తన దగ్గర ఉన్న బంగారు రాయిని తనకెంతో ఇష్టమైన బొమ్మ ఇంట్లో పెట్టగానే ఇల్లంతా చాలా ఖరీదైన బంగ్లాలా మారిపోతుంది. ఆ బంగ్లా అంతా బంగారంలా ధగధగా మెరిసిపోతూ ఉంటుంది. సీత గట్టిగట్టిగా అరుస్తూ ప్రియని పిలుస్తూ ఉంటుంది. కాని ప్రియ ఎంతకీ రాకపోవడంతో బయటకు వెళ్లేసరికి ప్రియ తన దగ్గర ఉన్న వెండి రాయిని పెట్టిన చోట పెద్ద భవంతి ఏర్పాటవుతుంది. ఆ భవంతి అంతా వెండి వర్ణంలో మెరిసిపోతూ ఉంటుంది.
అక్కా, మనం తెచ్చిన ఈ రాళ్ళు ఎంతో మహిమ కలిగిన మాయారాళ్ళనుకుంటా. నేను బొమ్మింట్లో బంగారు రాయిని పెడితే నిజమైన బంగారం ఇల్లులా మారిపోయింది. నువ్వు వెండి రాయిని పెట్టిన చోట వెండి భవతి ఏర్పడింది. ఇదంతా ఆ దేవుడి దయ అక్కా. అవును చెల్లి, ఇంత బంగారం వెండి ఉన్న మనం వీటిని ఎలా ఉపయోగించుకోగలం?
అనుకుంటూ తన చేతిలో ఉన్న కూరగాయని ఇంట్లో ఒకచోట పెట్టేసరికి ఆ కూరగాయ వెండి కూరగాయగా మారిపోతుంది.
అక్కా, ఈ బంగారు వెండి ఇళ్లల్లో ఏది పెట్టినా బంగారు వెండిలా మారిపోతున్నాయేమో
అనుకుని బంగారింటిని కూడా పరీక్షించడం కోసం బయట ఉండే ఒక సాధారణ రాయిని తీసుకుని వెళ్లి బంగారు ఇంట్లో వేస్తారు. దాంతో ఆ సాధారణ రాయి బంగారు రాయిగా మారిపోతుంది. వాళ్ళిద్దరూ ఆ బంగారు వెండి రాయిలను తీసుకుని వెళ్లి సుబ్బిశెట్టి బంగారు దుకాణంలో అమ్మేసి డబ్బులు తీసుకుంటారు. ఆ డబ్బులతో వాళ్లకు కావలసిన ఆహారం కొనుక్కుని కడుపు నింపుకుంటూ తింటారు. అలా వాళ్ళిద్దరూ బంగారం వెండి వల్ల వచ్చిన డబ్బుతో ఆనందంగా ఉండడమే కాకుండా మిగతా వారికి కూడా సహాయం చేస్తూ ఉంటారు. సీత, ప్రియ ఇంతలా ఎదిగిపోవడం చూసిన కొందరు వాళ్ళ కష్టానికి తగిన ఫలితం దక్కిందని సంతోషపడతారు. కాని అదే ఊర్లో ఉండే దయాకర్ లాంటి కొందరు మాత్రం ఈర్ష్యపడుతూ ఉంటారు. దయాకర్ ఎలాగైనా వాళ్ళకి అంత ఆనందాన్ని ఐశ్వర్యాన్నిస్తున్న బంగారం వెండి ఇళ్లను దక్కించుకోవాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. కొద్ది రోజులకతనికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే సీత, ప్రియ దగ్గరికి ఏవో కాగితాలు తీసుకుని వెళ్తాడు.
దయాకరన్నా, ఏంటన్నా ఇలా వచ్చావ్? మాతో ఏదన్నా అవసరం పడిందా?
అవసరం కాదు, మీరిన్ని రోజులుగా ఇంత మోసం చేస్తున్నారని అనుకోలేదు.
అన్నా, మేమేదో మోసం చేసినట్లు ఎందుకలా కోపంగా మాట్లాడుతున్నావ్? ఏం జరిగిందన్నా?
మోసం కాక ఇంకేంటి, మీరనుభవిస్తున్న భోగాలకు కారణమైన ఈ బంగారం ఇల్లు, వెండి ఇల్లులు ఉన్న ఈ స్థలాలు మా తాతలవని, వీటిని మీరు ఆక్రమించి అన్యాయంగా నా ఆస్తులు దోచుకున్నందుకు మీ మీద పోలీస్ కేసు పెట్టగలను. కానీ ఆడపిల్లని ఆలోచిస్తున్నాను. ఇప్పటికప్పుడు ఉన్నపాలంగా ఇల్లు ఖాళీ చేసి వెళితే మంచిది. లేదంటే అనంత పని చేసి తీరుతాను.
అన్నా, మాకంటూ ఉన్నది ఈ స్థలం మాత్రమే, అది కూడా మీదే అంటే ఎలాగన్నా?
మీ అమ్మా నాన్నలు ఎవర్ని ముంచి పాడుబడ్డిల్లు కట్టారో ఎవరికి తెలుసు? వాళ్ళలాంటి వాళ్ళు కాబట్టే మీరిలా మందిని ముంచి బ్రతకాలని చూస్తున్నారు
అన్నా, మాటలు జారుతున్నావు. సీత, వదిలే. అతను మన భోగాన్ని చూసి ఈర్ష్యతో ఇదంతా చేస్తున్నాడు. ఇలా ఈర్ష్యతో చేసేవాడు ఇప్పుడు అమ్మా నాన్నల్ని అన్నాడు. ఇంకా ఎంతవరకైనా వెళ్తాడు. మనం కష్టపడి పని చేయగలం కదా. బంగారు మేడల్లో ఉన్న మట్టింట్లో ఉన్న మనకి ఏమాత్రం తేడా ఉండదు. పద
అని సీతను తీసుకుని వెళ్ళిపోతుంది ప్రియ. వాళ్ళిద్దరూ అలా ఊరి చివర్లో ఉన్న ఓక్ చెట్టు కింద నివాసం ఉంటూ ఉంటారు.
అక్క, బంగారం ఇల్లు వెండిల్లు మనకి దక్కకుండా అయిపోయినందుకు నీకు బాధగా లేదా? బాధెందుకు సీత, అది మనం కష్టపడి సంపాదించుకున్నామా? మన కష్టం, మన తెలివితేటలు అవెప్పుడూ మనతోనే ఉంటాయి. మనదయ్యింది ఏ నాటికైనా మన దగ్గరికే వస్తుంది. మనది కానిది మన దగ్గర ఉండదు. అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు. నువ్వు అనవసరమైన వాటి గురించి ఆలోచించకుండా పని కానివ్వు
అని అంటుంది. దయాకర్ తనకు దక్కిన భోగాన్ని ఆనందిస్తూ తన తెలివితేటల్ని మెచ్చుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. రాత్రయ్యేసరికి తాను ఆహారం తిందామని ఆహారాన్ని ఇంట్లో పెట్టగానే అది బంగారు ఆహారంగా మారిపోతుంది. ఇదేంటి ఇలా మారిపోయింది? తన కూతురు భార్య వేరే ఊరి నుంచి వచ్చి వెండి ఇల్లు చూసి ఆశ్చర్యపోతూ ఆ ఇంట్లోకి వెళ్ళి గది గోడల్ని తాకగానే వాళ్ళిద్దరూ కూడా వెండి విగ్రహాల్లాగా మారిపోతారు. అది చూసిన దయాకర్ వాళ్ళని సాధారణంగా చేయడానికి ఎంతో ప్రయత్నించినా లాభం లేకపోయింది. ఏం చెయ్యాలో పాలుపోక సీతాప్రియ దగ్గరకు పరుగుతీస్తాడు. అమ్మా సీతాప్రియ, నేను మిమ్మల్ని మోసం చేసి మీ ఆనందానికి కారణమైన బంగారం వెండి ఇళ్లన్నీ లాక్కోవాలని మిమ్మల్ని మోసం చేసి ఆ ఇళ్లని నా సొంతం చేసుకోవాలనుకున్నాను. కాని ఆ సంతోషం నాకు ఒక్కరోజు కూడా నిలవలేదు. ఆ ఇంట్లో ఏది పెట్టినా అది బంగారంగా వెండిగా మారిపోతుంది. చివరికి నా భార్యాబిడ్డలు కూడా వెండి విగ్రహాల్లాగా మారిపోయారు. మీరే ఏదో ఒకటి చేసి నా భార్యాబిడ్డల్ని కాపాడండి. నా భార్యాబిడ్డల్లేని ఈ హంగులు ఆర్భాటాలు నాకు అనవసరం. నాకు వాళ్ళుంటేనే సంతోషం అని ఏడుస్తూ సీతా ప్రియని బ్రతిమలాడుతూ ఉంటాడు దయాకర్.
అన్నా అన్నా, కంగారు పడకు, మేం వస్తాం పదా. అసలు ఏం జరిగిందో చూద్దాం
అని అక్కాచెల్లెలిద్దరూ కలిసి వెండి ఇంటికి వెళ్తారు. అక్కడ వెండి విగ్రహాల్లా మారిపోయున్న తల్లి కూతురులను చూసి ఆశ్చర్యపోతారు. వెంటనే సీత వెండి ఇంటికి దండం పెడుతూ,
మిత్రమా, ఈ ఇంట్లో నీకు నచ్చని ఏదో పని జరిగి ఉంటుంది. దానికి నేను క్షమాపణ కోరుకుంటున్నాను. అత్యాశతో నిన్ను అక్రమంగా పొందింది దయాకర్, కానీ నీ శిక్ష ఈ అమాయకుల మీద వెయ్యడం సరైన పద్ధతేనా? కాస్త ఆలోచించు. ఈ వెండి బంగారం ఇల్లులు మాకు వద్దు. మా వాళ్ళని మాకిస్తే అంతే చాలు. కాస్త మా మీద దయ ఉంచి నీ పంతాన్ని పక్కకు పెట్టు.
మిత్రమా, నీ మాటలు నాకు నచ్చాయి. సాటి మనిషి కోసం నువ్వింత భోగాన్నిస్తున్న ఇంటిని కూడా వదులుకోవాలనుకున్నావు. ఈ నిస్వార్థాన్ని గమనించే నేను బంగారు ఇల్లు మీ వద్దకే వచ్చాం. దయాకర్ అత్యాశతో ఆలోచించడం వల్లే అతనికి ఇలా జరిగింది. మేమెప్పటికీ మిమ్మల్ని వదిలి వెళ్ళం. మీరిలాగే నిస్వార్థంగా ఉంటూ నలుగురికి సహాయం చేయండి. మేము మీతోనే ఉంటాం అని అంటుంది వెండి ఇల్లు. వెండి ఇల్లు చెప్పిన మాటలకందరూ సంతోషిస్తారు. దయాకర్ భార్యాబిడ్డ సాధారణంగా మారిపోతారు. మీ మంచితనం, మీ నిస్వార్థమే నా భార్యాపిల్లల్ని కాపాడింది. ఇంకెప్పుడూ అత్యాశకి పోకుండా బ్రతుకుతాను అని దయాకర్ చెప్తాడు. ఆ రోజు నుంచి సీతా, ప్రియ ఆ బంగారు వెండి ఇళ్లల్లో ఉంటూ నలుగురికి సహాయం చేస్తూ ఆనందంగా బ్రతుకుతూ ఉంటారు.